ఎక్సెల్లో మనకు ఒక ఇంపార్టెంట్ ఆప్షన్ ఒకటి స్కిప్ చేశాను నేను ప్రీవియస్ క్లాస్లో. goal seek అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో చిన్న ఆప్షనే బట్ చాలా యూస్ఫుల్. ఒకసారి చూద్దాం goal seek గురించి. సో అంటే ఫార్ములాలో ఉన్న వాల్యూ ఏదైనా మనం మాడిఫై చేయాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా చేంజ్ చేయలేం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టూ థర్టీ నైన్ ఉంది, నాకు టూ ఫిఫ్టీ కావాలి. టూ ఫిఫ్టీ కావాలనుకుంటే ఇక్కడ మనకు ఉన్న ఫోర్ సబ్జెక్ట్స్లో ఏదో ఒక సబ్జెక్ట్లో మనం వాల్యూ అనేది చేంజ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ టూ థర్టీ నైన్ అనేది డైరెక్ట్గా మనం ఎంటర్ చేసిన వాల్యూ కాదు, ఇది ఫార్ములా. చూడండి, మీరు ఫార్ములా ఏమైనా చెక్ చేయాలనుకుంటే డబుల్ క్లిక్ ఇచ్చినా సరిపోతుంది. చూడండి, ఫార్ములా డిస్ప్లే అయిందా? Yes. So two thirty nine అనేది డైరెక్ట్గా రాలేదు కాబట్టి ఇందులో ఉన్న వాల్యూ ఏది మార్చాలనుకున్నా సరే ఇక్కడ మనం పక్కన ఇంకో దగ్గర వాల్యూ అనేది చేంజ్ చేయాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒక ఫిఫ్టీ నెంబర్ అయితే ఇస్తున్నాను. చూడండి, టూ ఫిఫ్టీ చేంజ్ అయింది, బట్ డైరెక్ట్గా ఇక్కడ మనం మార్చలేం. సో ఇలాంటప్పుడు అంటే ఫార్ములాలో ఉన్న ఏదైనా టోటల్ కావచ్చు, యావరేజ్, ఎనీథింగ్, పర్సంటేజ్ కావచ్చు, సో శాలరీస్ కావచ్చు, ఎనీథింగ్ ఒక టార్గెట్ వాల్యూ అంటే మనకు ఫార్ములాలో ఉన్న వాల్యూ ఏదైనా మార్చాలి అనుకున్నప్పుడు మనకు goal seek అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలనుకుంటే మనకు టైటిల్లోనే ఉంది goal, టార్గెట్ అనుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు ఈ పర్టిక్యులర్ వాల్యూలో నాకు twenty two thousand five sixty rupees నాకు టీవీ ప్రైస్ ఉంది. ఒక సిక్స్ పర్సెంట్ డిస్కౌంట్ అనుకుందాం, అంటే thirteen hundred and fifty three point sixty paisa మనకు డిస్కౌంట్ వచ్చింది. Then final amount twenty one thousand two naught six changes వచ్చింది. సో జనరల్గా మనం ఈ నెట్ అమౌంట్ని మా మార్చాల్సి వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ మనకు డిస్కౌంట్ అడిగాడు అంటే డిస్కౌంట్ అంటే ఎలా అంటే రౌండ్ డిజిట్స్ చెప్తూ ఉంటారు. అంటే ట్వంటీ థౌజండ్కి ఇచ్చేయండి, నైన్టీన్ థౌజండ్కి ఓకే పాసిబిలిటీ ఉంది, పాసిబుల్ ఉంది, నైన్టీన్ థౌజండ్కి ఇచ్చేయచ్చు అంటే మనము ప్రైస్ని మార్చలేము, ఎందుకంటే ఇది ఎంఆర్పి అనుకుందాం, అంటే డైరెక్ట్గా ప్రింట్ అయ్యి వచ్చింది. ఇక్కడ మనం డిస్కౌంట్ని అప్ డౌన్ చేస్తూ నెట్ అమౌంట్ని ఫిక్స్ చేయాల్సి వస్తుంది. సో ఒకసారి ఆలోచించండి, పర్సంటేజ్లో ఉన్నది మనం క్యాలిక్యులేట్ చేసి ఎగ్జాక్ట్లీ వాల్యూ తీసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. సో సింపుల్గా మనం ఏం చేయొచ్చు అంటే ఈ goal seek ద్వారా ఈజీగా మనము మనకు కావాల్సిన వాల్యూని బై చేంజింగ్ సెల్ అంటే సెల్లో చేంజ్ చేసుకుని ఆటోమేటిక్గా తీసుకోవచ్చు. జస్ట్ సింపుల్ ఆప్షనే బట్ చాలా యూస్ఫుల్. ఓ టూ త్రీ ఎగ్జాంపుల్స్ చూద్దాం ఈరోజు. So set cell three options ఉన్నాయి. సెట్ సెల్ ఉంది, టు వాల్యూ ఉంది, బై చేంజింగ్ సెల్ అని ఉంది. సెట్ సెల్ ఎక్కడ చేంజ్ చేస్తున్నాం మనం? సో goal ఏంటి ఇక్కడ మనకు net amount. So twenty one thousand two naught six ఉంది. ఈ వాల్యూని మనం చేంజ్ చేయాలనుకుంటున్నాము. సో ఎక్కడ ఉంది అది? ఎఫ్ టూలో ఉంది. సింపుల్ ఫార్ములా సెల్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఖచ్చితంగా అక్కడ ఫార్ములాని అప్లై అయి ఉండాలి. చూడండి, C two minus E two is equal to ఇచ్చిన తర్వాత ఈక్వల్స్ టు ఇచ్చిన తర్వాత అప్లై చేసేవన్నీ మనం ఫార్ములాగానే కన్సిడర్ చేయాలి. సో ఇక్కడ టు వాల్యూ ఎంత వాల్యూ అనుకుంటున్నాం? ఎగ్జాక్ట్లీ నాకు నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కావాలి.
వాల్యూ ఎంటర్ చేశాము. Then next one ఏంటి, బై చేంజింగ్ సెల్, అంటే ఏ సెల్లో చేంజ్ చేయడం ద్వారా ఇక్కడ మనకు నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనే వాల్యూ రావాలి. ఎగ్జాంపుల్ ఇక్కడ ఏముంది మనకు ఉన్న option discount. So D two type చేయండి, లేదంటే మౌస్తో అక్కడ క్లిక్ చేయండి, ఏదైనా నో ప్రాబ్లం. జస్ట్ ఓకే అంటున్నాను. సి చూడండి, ఫోర్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే ఎగ్జాక్ట్లీ వాల్యూ వచ్చింది. సో ఇక్కడ రౌండ్ డిజిట్స్ కనిపిస్తున్నాయి, బట్ ఇది ఫోర్టీన్ థౌజండ్ కాదు. ఒకసారి చూడండి, ఇక్కడ ఫార్ములా బార్లో మీరు చెక్ చేస్తే ఎగ్జాక్ట్లీ అక్కడ ఎంత పర్సంటేజ్ వచ్చిందనేది చూపిస్తుంది. సో ఇది మనం ఓన్గా క్యాలిక్యులేట్ చేయాలంటే చాలా కష్టం అండ్ చాలా టైం పడుతుంది కాబట్టి సింపుల్గా goal seek ద్వారా చేసుకోవచ్చు. అంటే ఇలా పర్సంటేజ్ బేస్డ్గా ఉన్న వాటికి ఇంకా ఇది ఎక్కువగా హెల్ప్ అవుతుంది. ఎగ్జాంపుల్ వీటిపైన ఇంకొన్ని ఎగ్జాంపుల్స్కి ఏమైనా తీసుకుందాం. సమ్ ప్రైజెస్ అనుకుందాం. మనకి ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ప్రైస్ ఫిక్స్ చేస్తూ ఉంటారు, డిస్కౌంట్ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఆ డిస్కౌంట్ దగ్గర కూడా ఏంటంటే చాలా వరకు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ ఏమైనా తీసుకుంటే మనకు ఎగ్జాంపుల్ అరౌండ్ ట్వంటీ థౌజండ్ అనుకుంటే nineteen thousand nine hundred and ninety nine అని, ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ థౌజండ్ అనుకుంటే forty nine thousand nine hundred and ninety nine, ఇలా డిజిట్స్ మారుస్తూ ఫిక్స్ చేస్తూ ఉంటారు. ఎలా ఒకసారి చూద్దాం అవి మనకి ఎలా ఉంటాయి అనేది. ఎగ్జాంపుల్ ఒక ఐటమ్ తీసుకుందాం, మొబైల్ అనుకుందాం. మొబైల్ ప్రైస్ వచ్చేసి actual price thirty six thousand. Okay, ఇక్కడ ప్రైస్ అని మెన్షన్ చేస్తున్నాను నేను. వాటికి మనకు ట్యాక్స్ పడుతుంది కదా, ట్యాక్స్ ఎంత పర్సంటేజ్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ అనుకుందాము. ట్యాక్స్ అమౌంట్ ఇక్కడ formula equals to simple percentage ఉన్నప్పుడు మనకు ఇంటూని యూజ్ చేసుకోవచ్చు, మనం మల్టిప్లై చేయొచ్చు. వచ్చేసింది ట్యాక్స్ అమౌంట్. ఇప్పుడు మనకేం కావాలి, ఫైనల్ ప్రైస్ కావాలి, లేదంటే నెట్ అమౌంట్ కావాలి. నెట్ అమౌంట్లో మనకు ఈక్వల్స్ టు ప్రైస్కి ట్యాక్స్ అనేది యాడ్ అవుతుంది, right. So forty two thousand four eighty rupees అయిందంటే ఇంక్లూడింగ్ ట్యాక్సెస్. సో జనరల్గా చూడండి, ఇప్పుడు మొబైల్స్ అన్నాం మనం ఎగ్జాంపుల్గా, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ కూడా ప్రైస్ ఎలా ఫిక్స్ చేస్తారంటే ఇంక్లూడింగ్ ట్యాక్స్, అంటే ట్యాక్స్తో కలుపుకొని ప్రైజ్ అనేది ఫిక్స్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఫెస్టివల్ ఆఫర్ వచ్చింది, దాన్ని మనకు థర్టీ ఫైవ్ థౌజండ్కే ఇస్తున్నారు, లేకపోతే ట్వంటీ నైన్ థౌజండ్కే ఇచ్చేస్తున్నారు. అంటే మనం డిసైడ్ చేయాల్సింది ఏంటి, ఇక్కడ నెట్ అమౌంట్ని ట్వంటీ నైన్ థౌజండ్ డిసైడ్ చేయాలి, అది ఇంక్లూడింగ్ ట్యాక్స్ అంటే ఎయిటీన్ పర్సెంట్తో కలుపుకొని. అప్పుడు మనకి ఇక్కడైతే మనకు డిస్కౌంట్ మన చేతుల్లో ఉంటుంది కాబట్టి మనం మాడిఫై చేశాము, బట్ ట్యాక్స్ అనేది గవర్నమెంట్ ట్యాక్స్, అది అది ఇంక్రీజ్ డిక్రీజ్ అనేది అవ్వదు. మనం ఇంక్రీజ్ డిక్రీజ్ చేయాల్సింది ఏంటి, ప్రైస్, అంటే కంపెనీకి ఎంత వెళ్తుంది, గవర్నమెంట్ ట్యాక్స్ ఎంత పడుతుంది, ఫైనల్గా నెట్ అమౌంట్ ఎంత వస్తుంది. సేమ్ goal సీకే తీసుకుంటున్నా నేను. సో నెట్ అమౌంట్ మనం మార్చాల్సింది కాబట్టి అది ఎక్కడ ఉంది, జీ లెవెన్లో ఉంది. వాల్యూ ఎంత అనుకుంటున్నాం, నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ప్రైస్ ఫిక్స్ చేయమని చెప్పారు మనకు. సో అప్పుడు చేంజ్ చేయాల్సింది ఏంటి, ట్యాక్స్ కాదు ప్రైస్.
ఓకే, సి ఎగ్జాక్ట్లీ కంపెనీకి వెళ్ళాల్సిన ప్రైస్ ఇంత, దాంట్లో డి జిఎస్టీ మనకి ఇంత యాడ్ అయిపోయి సో ఫైనల్ ప్రైస్ వచ్చేస్తుంది. సింపుల్ స్టెప్స్. గోల్ సీక్లోకి వెళ్తాము. ఇక్కడ మనం ఫస్ట్ ఎక్కడ మార్చాలి, దాని వాల్యూ ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి రావాలి. బై చేంజింగ్ సెల్ ఏంటి, బై చేంజింగ్ సెల్ అనేది ఎక్కడుంది value, price, just okay. Okay, see exactly మీరు నెక్స్ట్ టైం ఏదైనా పర్చేజ్ చేసినప్పుడు లేదంటే మీ దగ్గర ఏదైనా బిల్ ఉన్నా చెక్ చేయండి. సో ప్రైస్ అనేది ఇలా ఉంటుంది, పాయింట్లో అంటే పైసాలోకి వెళ్ళిపోయి ఉంటుంది, ఇంక్లూడింగ్ ట్యాక్స్తో కలుపుకొని వచ్చేవి ఏదైనా ఆన్లైన్వి చూడండి, మీకు ఇన్వాయిస్ వస్తాయి. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో మీరు ఏది పర్చేజ్ చేసినా అక్కడ ప్రైస్ అనేది ఇంక్లూడింగ్ ట్యాక్సెస్ తోటే ఉంటుంది. సో ట్యాక్స్ అమౌంట్ ఎంత కట్ అయింది, ఫైనల్గా కంపెనీకి ఎంత వెళ్ళింది, సో కస్టమర్కి ఎంత వస్తుంది అనేది ఉంటుంది. ఇక్కడ మనకు టూ పాయింట్స్ వచ్చాయి, ఒకటి డిస్కౌంట్ పైన వచ్చింది, ఇంకోటి ఇక్కడ మనకు ప్రైజెస్ పైన వచ్చింది. ఇదే ఒకవేళ ఒక బల్క్గా మనం పర్చేజ్ చేసినట్టు ఉంటే, సేల్ రిపోర్ట్ ఏదైనా సేల్స్ ప్రైస్ మనం డిసైడ్ చేయాల్సి వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మొబైలే అనుకుందాము. ఇక్కడ ఎన్ని పర్చేజ్ చేసాము మనము, క్వాంటిటీ తీసుకుందాం. ఎగ్జాంపుల్ నేను ఒక ఫార్టీ ఫైవ్ మొబైల్స్ పర్చేజ్ చేశాను, వాటి ప్రైస్ ఎంత, సో పర్చేస్ ప్రైస్ తీసుకుంటున్నాను నేను. ఓకే, సో పర్చేస్ ప్రైస్ ఎంత పడ్డది, లేదంటే సింపుల్గా నేను ప్రైస్ తీసుకుంటున్నాను. ఈచ్ వన్ మొబైల్ నాకు ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడ్డది. సో టోటల్ అమౌంట్ ఎంత అయింది, ఈక్వల్స్ టు, సో ఈ రెండింటిని క్వాంటిటీ ఇంటూ ప్రైస్ అంటే మనకు ఫైనల్ అమౌంట్ వచ్చేస్తుంది. అంటే six lakh fifty two thousand five hundred పడ్డది. ఒక చిన్న క్యాలిక్యులేషన్లా తీసుకుందాం, ఈక్వల్స్ టు సో ఈ అమౌంట్. ఓకే డన్, ఎస్ మనకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్రావెలింగ్ ఛార్జెస్ పడ్డది. ఓకే, సో వీటిపైన వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ మనము ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇంకా అదర్ ఇంకేమైనా ఉన్నా సరే వీటన్నిటి మనకి టోటల్ ఆటో సమ్ చేసేద్దాము. అంటే seven lakh seventy four thousand అయింది. Example seven lakh seventy five thousand మన టార్గెట్, లేదా సెవెంటీ ఫోర్ థౌజండ్ మన టార్గెట్. అప్పుడు ఈ టార్గెట్ రీచ్ అవ్వాలంటే ఈచ్ మొబైల్ అనేది మనం ఎంత ప్రైస్కి సేల్ చేయాలి. సో సింపుల్ సెలెక్ట్ చేసుకుంటాము, goal seek ఇక్కడ ఎఫ్ ఫోర్టీన్లో మనకిచ్చిన టార్గెట్ ఎంత, seven lakh seventy four thousand. Decide చేయాల్సింది ఏంటి, క్వాంటిటీనా ప్రైజా చూసుకోవాలి. ఇక్కడ ప్రైస్ కాబట్టి ప్రైస్. సో మనకి ఈచ్ మొబైల్ని సెవెంటీన్ థౌజండ్ టూ హండ్రెడ్కి మనం సేల్ చేసినట్టయితే ఎగ్జాక్ట్లీ మనం అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాం. ఏదైనా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు, ఓ ప్రాజెక్ట్ వర్క్లో మనకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఎంప్లాయీస్ తీసుకుంటే మనకు థర్టీ డేస్ టైం పడుతుంది అనుకుంటే ట్వంటీ డేస్లోనే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలంటే మనకు ఎంతమంది ఎంప్లాయీస్ అవసరం అవుతారు? లేకపోతే ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తున్నారు, ఎంప్లాయీస్ అంతే ఉన్నారు, ఫిక్స్డ్గా ఉన్నారు, ఫిఫ్టీ మెంబర్సే. ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తే థర్టీ డేస్ పడితే మనకు, ఒకవేళ అదే ఫిఫ్టీ మెంబర్స్ ఎంప్లాయీసే ట్వంటీ డేస్లోనే ఫిఫ్టీన్ డేస్లోనే సబ్మిట్ చేయాలంటే ఎన్ని అవర్స్ వర్క్ చేయాలి? ఇలాంటివి ఏవైనా తీసుకోవచ్చు. లేదంటే ఏదైనా ట్రావెలింగ్కి సంబంధించి ఉంది, ఫర్ వెహికల్ గురించి అనుకుందాం. ఇట్లా ఎగ్జాంపుల్స్ ఏవైనా తీసుకోవచ్చు. కిలోమీటర్కి మనకు ఎంత ఫ్యూల్ అవుతుంది, ఎన్ని కిలోమీటర్ రావాలంటే ఎంత ఫ్యూల్ అవసరం అవుతుంది. ఎగ్జా ఎగ్జాంపుల్ ఏదైనా కన్స్ట్రక్షన్ వర్క్ అనుకుందాం, ఒక బిల్డింగ్కి ఇంత మెటీరియల్ అయితే సో మనకి ఇన్ని ఫ్లోర్లు కావాలనుకుంటే, లేదా ఇంత బిల్డింగ్ కావాలంటే, ఇలా ఎగ్జాంపుల్స్ ఏవైనా తీసుకోండి, మీ ఇష్టం. ఇంకా కొన్ని ఏవైనా ఇక్కడ ఉన్న టేబుల్స్ మనం ఒకసారి చెక్ చేసుకుంటే ఇవన్నీ చూడొచ్చు మనం. ప్రతిదీ కూడా మనం అనుకున్న బడ్జెట్కి రీచ్ అవ్వాలంటే ప్రైస్ ఫిక్స్ చేయటం కానీ, లేకపోతే ఈఎంఐ బేస్డ్ ఈఎంఐస్ ఉంటాయి. లైక్ ఒక చిన్న టేబుల్ క్రియేట్ చేద్దాం. ఇక్కడే ఐటమ్ ఏంటి, సో ప్రైస్ ఎంత ఉంది, డౌన్ పేమెంట్ ఏముంది, సో లోన్ అనుకుందాం, then next rate of interest అనుకుందాం. Example example months, rate of interest, interest amount, short cuts use చేస్తున్నాను, టోటల్ అమౌంట్ అండ్ ఈఎంఐ అనుకుందాం. సో ఎగ్జాంపుల్ ఇక్కడ ఫార్ములా లోన్ అంటే ఏంటి, ఈక్వల్స్ టు ప్రైస్లోంచి డౌన్ పేమెంట్ తీసేస్తే మనకు లోన్ వచ్చేస్తుంది. మంత్స్ అవైలబుల్ మంత్స్ ఏమేమి ఉన్నాయి, for example minimum six months ఇచ్చారు, twelve months, twenty four months, thirty six, forty eight అనుకుందాం. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఛార్జ్ చేస్తున్నారు, ఎగ్జాంపుల్ సో సిక్స్ మంత్స్కైనా మనకు వన్ ఇయర్కైనా example eight eight point five charge చేస్తున్నారు అనుకుందాం. Then next one eleven percentage అనుకుందాం. Then next twelve point five percent, then fourteen percent అని మనకి ఇక్కడ బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్స్ ఉన్నాయి. So then next interest amount అంటే మీకు calculation already basic calculation idea ఉంది కాబట్టి సింపుల్గా తీసుకోవచ్చు. మనకు టోటల్ లోన్ ఎంత, ఆ లోన్కి ఇంట్రెస్ట్ ఎంత, loan into rate of interest, interest amount అనేది వచ్చేస్తుంది. జస్ట్ ఇక్కడ కార్నర్కి వెళ్ళి డబుల్ క్లిక్ ఇవ్వండి, లేదంటే క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోండి. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, లోన్కి ఇంట్రెస్ట్ అమౌంట్ అనేది మనం యాడ్ చేస్తున్నాము, టోటల్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చిన టోటల్ని మంత్స్కి డివైడ్ చేయాలి. ఎన్ని మంత్స్ పెట్టుకుంటున్నారు, సిక్స్ మంత్స్ అయితే ఏంటి, ట్వెల్వ్ అయితే ఏంటి, ట్వంటీ ఫోర్ అయితే ఏంటి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎం సిక్స్టీన్ డివైడెడ్ బై మనకు మంత్స్ కావాలి. ఓకే, సో సింపుల్గా క్లిక్ చేసి డ్రాగ్ చేస్తున్నాం. అంటే లైక్ కొటేషన్ అనుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా ఐటమ్ పర్చేస్ చేయడానికి మనం ఏదైనా వెళ్తే, మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు, షోరూమ్కి వెళ్ళినప్పుడు వెహికల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అక్కడే మనకు ఒక half an hour to one hour time అక్కడే వేస్ట్ అయిపోతుంటుంది మన క్వశ్చన్కి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కార్ కొనడానికి వెళ్ళారు, ఒక టెన్ ల్యాక్స్ ఉంది, డౌన్ పేమెంట్ ఒక త్రీ ల్యాక్స్ కడితే మనకి ఈఎంఐ ఎంత పడుతుంది, మళ్ళీ డౌట్ వస్తుంది. ఫోర్ ల్యాక్స్ అయితే ఎంత వస్తుంది, త్రీ పాయింట్ ఫైవ్ అయితే ఎంత వస్తుంది, ఫోర్ ఇయర్స్ పెడితే ఎంత, త్రీ ఇయర్స్, అక్కడే ఒక పేపర్ వర్క్ దగ్గరే మనకు వాళ్ళు అంటే క్యాలిక్యులేట్ చేసి చెప్పడం దగ్గరే టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇక్కడైతే సింపుల్ క్లిక్తో, వన్ క్లిక్తో మనకు కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. అందుకని మనం ఇలాంటివి ప్రాక్టీస్ చేసేసుకుంటే బెటరు. సో లోన్ దగ్గర కూడా మనకి ఏంటనేది చూద్దాం ఒకసారి. ఇవన్నీ కూడా మనం డ్రాక్ చేసుకున్నాం, బట్ లోన్ దగ్గర మాత్రం ఒకే ఐటెం పైన మనకు మల్టిపుల్ ఆప్షన్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్కూటీ అనుకుందాం, ఒక స్కూటీ కొనడానికి వచ్చారు, స్కూటీ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ అనుకుందాం. డౌన్ పేమెంట్ కస్టమర్ ఒక ట్వంటీ థౌజండ్ కడదాం అనుకుంటున్నారు, రైట్. ఇప్పుడు ఇది డ్రాగ్ చేయలేము, ఎందుకంటే ఒకే ఐటెం పైన మనం మల్టిపుల్ ఆప్షన్స్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. సిక్స్ మంత్ సిక్స్ మంత్స్ అయితే ఏంటి, ట్వెల్వ్ అయితే ఏంటి, ట్వంటీ ఫోర్ అయితే ఏంటి, వేరే వేరే ఐటెం కాదు, ఓన్లీ స్కూటీ పైనే ఇక్కడ కట్టిన డౌన్ పేమెంట్ పైనే మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ లోన్కి మాత్రం డ్రాగ్ చేయొద్దండి. ఇక్కడ ఏం చేయొచ్చు, సింపుల్గా సేమ్ సిక్స్టీ ఫైవే కావాలి కాబట్టి టైప్ చేయక్కర్ లేకుండా జస్ట్ క్లిక్ చేసే ఈక్వల్స్ టు తీసుకొని అప్సెల్ ఏముందో అది ఇవ్వచ్చు. డ్రాగ్ చేస్తే మీకు అన్నిటి కూడా వస్తుంది. అంటే స్కూటీకి ఎయిటీ ఫైవ్ థౌజండ్ ప్రైస్ ఉంది, ట్వంటీ థౌజండ్ డౌన్ పేమెంట్ కడితే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ లోన్ అయిపోద్ది. సిక్స్ సిక్స్ మంత్స్ ఒకవేళ ఈఎంఐ చూస్ చేసుకుంటే ఆప్షన్గా ఎంత కట్టాల్సి వస్తుంది సిక్స్ మంత్స్కి అయితే, వన్ ఇయర్కి అయితే ఎంత, టూ ఇయర్స్కి అయితే ఎంత, త్రీ ఇయర్స్ అయితే ఎంత, ఫోర్ ఇయర్స్ అయితే ఎంత. సింపుల్గా మనం సింగిల్ క్లిక్తో జస్ట్ కొటేషన్ ఇది వన్స్ ఓకే చేసుకున్న తర్వాత అది ఈఎంఐ ప్రాసెస్ వేరే ఉంటుంది, లోన్ ప్రాసెస్ వేరే ఉంటుంది, జస్ట్ కొటేషన్ లాగా. ఎగ్జాంపుల్ ఏదైనా కార్ కొనడానికి వచ్చారు, కార్ అనుకుందాం, కార్ ప్రైస్ వచ్చేసి for example nine lakh fifty thousand అనుకుందాం. డౌన్ పేమెంట్ ఎంత కడుతున్నారు, సో ఒక three lakh sixty five thousand okay, మిగతా రిమైనింగ్ అమౌంట్ అనేది లోన్కి వెళ్తుంది. సో ఇక్కడ సింపుల్గా మంత్స్ ఏంటో చూసుకోవచ్చు, ఫోర్ ఇయర్స్ పెట్టుకుంటే ఎవ్రీ మంత్ ఎంత కట్టాలి, త్రీ ఇయర్స్ అయితే. సో ఇక్కడ టోటల్ దగ్గర ఏంటంటే వాళ్ళు పేపర్ వర్క్ అని ప్రాసెసింగ్ ఫీ అని కూడా అడిషనల్గా యాడ్ చేసుకుంటారు. నేను సింపుల్గా మీకు అర్థం కావడానికి చెప్తున్నాను, యాడ్ చేయాలంటే డైరెక్ట్ కూడా ఇక్కడ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఇది. సో ఇది ఈఎంఐ. సో ఇప్పుడు మరి ఇక్కడ కూడా మనం గోల్ సీక్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు, మీకు ఆ ఎగ్జాంపుల్ కోసమని ఈ టేబుల్ కూడా క్రియేట్ చేసా, ఇది కూడా మీకు అవసరం అవుతుంది అన్నట్టుగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక త్రీ ఇయర్స్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, త్రీ ఇయర్స్ అయితే ఎంత వచ్చింది, eighteen thousand two eighty one point twenty five paisa వచ్చింది, రైట్. సో అది వాళ్ళు ఏంటంటే every month twenty thousand pay చేస్తాము, ఇప్పుడు డౌన్ పేమెంట్ ఎంత కట్టాలని అడుగుతారు.
ఒక కస్టమర్ అడిగారు మనకు. సో మళ్ళీ క్యాలిక్యులేటర్ పెట్టుకొని క్యాలిక్యులేట్ చేస్తూ కూర్చోకుండా సింపుల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని టూల్స్లోకి వెళ్తాము, goal seek, ఇక్కడ ఆప్షన్ ఇక్కడ ఎన్ నైన్టీన్లో. సో ఎంత వాల్యూ అంటున్నారు మనకు, ట్వంటీ థౌజండ్. చేంజ్ చేయాల్సింది ఏంటి, డౌన్ పేమెంట్. ఓకే, ఎగ్జాక్ట్లీ చెప్పొచ్చు మీరు త్రీ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ అక్కర్లేదు, three lakh ten thousand pay చేస్తే ఎనఫ్, మీకు ఎగ్జాక్ట్లీ థర్టీ సిక్స్ మంత్స్కి ట్వంటీ థౌజండ్ వచ్చేస్తుంది. చూడండి ఏదైనా కావచ్చు, సింపుల్ సెలెక్ట్ చేసుకుంటాము. goal seek ఆల్రెడీ నేను మీకు షార్ట్ కట్ కూడా చెప్పాను, మౌస్తో క్లిక్ చేసి అక్కడికి వెళ్ళకుండా షార్ట్ కట్స్ ఏం చెప్పాను నేను, ఆల్ట్ క్లిక్ చేయాలి, ఆల్ట్ అనగానే మెనూకి వెళ్తుంది. T for tools, G for goal seek, right? So alt T G direct click చేసుకోవచ్చు. ఈ షార్ట్ కట్స్ అనేవి అలవాటు చేసుకోండి, ఇంపార్టెంట్ ఇవి. మీరు ఏ వర్షన్కి వెళ్ళినా అక్కడ కూడా ఇవే ఉంటాయి. సో ఇవే మీకు నెక్స్ట్ క్లాస్లో నేను లేటెస్ట్ వర్షన్లో కూడా ఎలా యూజ్ చేయాలని చెప్తాను. సో ట్యాబ్ అయితే ఇదే ఆప్షనే వస్తుంది, ఇదే ప్యానలే ఓపెన్ అవుతుంది మీకు, అందులో కొత్తగా ఏముండదు. సో సెట్ సెల్ ఏంటి, ఎన్ ట్వంటీ, వాల్యూ ఎంత అనుకుంటున్నాం. ఎగ్జాంపుల్ వాళ్ళు మేము అంత కట్టలేము, ట్వెల్వ్ థౌజండ్ ఎవ్రీ మంత్ కడతాము అన్నారు. సో చేంజ్ చేయాల్సింది ఏంటి, డౌన్ పేమెంట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. చెప్పొచ్చు మీరు four lakh forty four thousand changes pay చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు అంత మీరు డౌన్ పేమెంట్ కట్టుకుంటేనే మీకు ఎగ్జాక్ట్లీ ఈ వాల్యూ వస్తుందని చెప్పేయచ్చు. సో ఎక్కడైనా సరే ఎగ్జాంపుల్స్ ఎన్నైనా తీసుకోవచ్చు, మీరు క్వాంటిటీస్ తీసుకోవచ్చు, ప్రైస్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా వర్కర్స్ గురించి అనుకుందాం, వర్కర్స్ అయినా సరే సింపుల్గా మనకు ఎగ్జాంపుల్ ఒక వర్క్ అవసరమైంది, ఎంప్లాయీస్ అనుకున్నాం కదా ఇందాక, ఎంప్లాయీస్ కావచ్చు, లేకపోతే బడ్జెట్ కావచ్చు. ఎగ్జాంపుల్ ఇక్కడే తీసుకుంటున్నాను, నాకు వర్కర్స్ కావాలి, వర్కర్స్ పైన then వాళ్ళకు ఎంత కూలీ వేజెస్ ఎంత, బడ్జెట్ ఎంత, మనది బడ్జెట్ కానీ లేదంటే అమౌంట్ ఎంత. సో మనకు కావాల్సిన వాళ్ళు ఒక వర్క్ పర్పస్లో ఫార్టీ సిక్స్ మెంబర్స్ వర్కర్స్ అవసరమయ్యారు. ఈచ్ వన్ వచ్చేసి two thousand five hundred pay అడుగుతున్నారు. టోటల్ అమౌంట్ ఎంత అయింది మనకు, ఇది ఇంటూ ఇది simple, right. So one lakh fifteen thousand అయింది. బట్ మనకి ఇచ్చిన బడ్జెట్ వన్ ల్యాక్ రూపీసే, లేదంటే నైంటీ థౌసండ్. నైంటీ థౌసండ్ అనుకున్నప్పుడు పర్ హెడ్ మనం ఎంత పే చేయాల్సి వస్తుంది. లేకపోతే వాళ్ళు ఫిక్స్ చేశారు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితేనే మేము వస్తాం ఫిక్స్ చేశారు, అప్పుడు మనకి ఎంతమంది వర్కర్స్ వస్తారు. సో మనకి ఇక్కడ టూ ఆప్షన్స్లో మనకు కావాల్సిన ఆప్షన్ మనము థర్డ్ ఇక్కడ థర్డ్ ట్యాబ్లో తీసుకుంటాం. ఫస్ట్ వన్ ఎక్కడ చేంజ్ చేస్తున్నాం, టు వాల్యూ ఎంత, మనకి ఇచ్చిన బడ్జెట్ నైంటీ థౌజండ్ అనుకుందాం. By changing cell. So మనం వేజెస్ చేంజ్ చేయాలనుకుంటే వేజెస్ సెల్ మెన్షన్ చేస్తాం, వర్కర్స్ అనుకుంటే వర్కర్స్ తీసుకుంటాం. Just okay, say exactly per head ఇంత పడుతుంది. అండ్ మీకు ఇంకోటి శాలరీ టేబుల్స్ చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను, అక్కడ కూడా ఇలానే ఉంటుందని చెప్పాను కదా. ఫర్ యానం ఒక ఎంప్లాయీకి ఫర్ యానం ఇంత అన్నట్టుగా క్రియేట్ చేస్తారు, ఎంత five lakh, ten lakh, eight lakh per annum click చేస్తారు. ఇయర్లీ ఇచ్చిన దాన్ని మళ్ళీ మనం మంత్లీగా డివైడ్ చేయాలి, మంత్లీ నుంచి మళ్ళీ పర్ డేకి ఎంత పడుతుంది డివైడ్ చేయాలి. అలాంటప్పుడు కూడా goal seek అనేది చాలా ఇంపార్టెంట్. ఇయర్లీ ఇంత అనుకున్నప్పుడు పర్ డేకి ఎంత పడుతుంది, ఒక టార్గెట్ అనేది మనం సింపుల్గా రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు goal seek అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. సో ఒకసారి ఇది ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకా మీకు కొత్త టేబుల్స్ పైన ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.